Welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికెన్ రామ్. సో మనం ఈరోజు చాలా ముఖ్యమైన వీడియో అయితే చేయబోతున్నాను. ఏంటంటే దయ్యాల గురించి. సో చాలామంది మనమైతే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లలో దయ్యాల గురించి అయితే మనం చూస్తుంటాము. ఎందుకంటే పలానా తోట పలానా చోట దయ్యం ఉంది, నేను వెళ్తున్నాను, నాకు సమాచారం వచ్చిందని చెప్పి కేవలం పూర్తి దయ్యాల మీద వీడియోలు చేసే యూట్యూబర్స్ కూడా ఉంటారు కదా, మీరు చూశారు. సో మనకు అక్కడికి వెళ్తారు వాళ్ళు. సో ఇది ఫేక్ అని అర్థమైంది. ఎందుకంటే నేను ఒక రెండు మూడు సంఘటనలు నేను చాలా విన్నాను, చాలా అదేంటో మీకు చెప్పబోతున్నాను. సో దయ్యాల గురించి మనకి ఇప్పుడు ఇది వచ్చింది, ఇట్లా ఇట్లా వచ్చేసింది, జట్టు మన ఒకరు వెళ్ళిపోయారు, ఇంకో మళ్ళీ ఏదో మధ్యలో బ్యాక్గ్రౌండ్ సౌండ్స్. సో ఇట్లా ఫేక్గా వీడియోలు చేసి వాళ్ళు ఫేమస్ అవుతుంటారు, సబ్స్క్రైబర్లను కూడా సబ్స్క్రైబర్ని తప్పుదోవ పట్టిస్తుంటారు. సో నీకు అది విన్న వెంటనే నేనైతే దయ్యాలు లేవని క్లారిటీగా ఉన్నామని, అసలు దయ్యం అనేది లేదు, ఒకవేళ ఉంటే చూపిస్తే ఒప్పుకోవడానికి రెడీ. దాన్ని ఏముంది, ఉన్నదాన్ని లేదనడానికి మూర్ఖత్వం, ఉన్న లేనిదాన్ని లేదు లేది అనడం జ్ఞానం, లేనిదాన్ని ఉంది అనడం మూర్ఖత్వం. సో మరి ఒక సంఘటన అయితే నేను విన్నాను. ఒక YouTuber డైలీ దయ్యాల గురించి చేసేవాడు, చాలా ఫేమస్, ఎక్కువ సబ్స్క్రైబర్లు అయిపోయారు, ఛానల్ ఫేమస్ అయిపోయింది. సో ఏంట్రా వీడేంటి వీడేంటి అని చెప్పి ఒక ఇద్దరు అయితే ఫాలో అయ్యారంట. సో తను ఏం చేసేవాడు అంటే రాత్రి సెవెన్ థర్టీ నైట్ సెవెన్ థర్టీకే వాచ్ని రాత్రి twelve twelve thirty one o'clock ఇక్కడ ముళ్ళుని తిప్పేసి, యాక్చువల్గా ఈవినింగ్ సెవెన్ థర్టీ ఆ సమయంలో one thirty twelve thirty to one థర్టీకి సెట్ చేసి ఇక్కడ కెమెరా జూమ్ పెట్టేసి, ఈయన వెళ్ళక ముందే ఏదో ఒక పాడుబడ్డ బిల్డింగ్లోకి వెళ్ళి ఒక మనిషిని అక్కడ పెట్టాడు. వాడు ఇటు నుంచి ఇట్లా పరిగెత్తడం, ఇగో చూశారుగా చూశారుగా ఎవరో వెళ్ళారు, ఎవరు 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 అని ఈడ అనడం, మనం ఇంకా ఎగ్జాక్ట్గా లోనే భయపడిపోవడం. సో అక్కడ ఏదో ఉంది అని ఎవరు లేరు, అక్కడ ఎవడున్నాడో, అక్కడ ఇక్కడ ఎవరు వెళ్ళారు, ఇక్కడ ఎవరు వెళ్ళారు, సో ఇది ఇదేదో నేను తేల్చి పడేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూస్తున్నాను, ఇక్కడ ఎవరో పరిగెత్తారు, సో మళ్ళీ ఇక్కడ పరిగెత్తారు, ఇక్కడ ఏదో సప్పుడు వస్తుంది, గజ్జల సప్పుడు వస్తుందని చెప్పి యాక్టింగ్, మొత్తం యాక్టింగ్. అంతకుముందు ఒక ఒక పర్సన్ అక్కడ పెట్టింటాడు, సెవెన్ థర్టీ అయ్యే వాచ్ని twelve thirty one o'clock పెట్టేస్తాడు. అప్పటికి ఎట్లా సెవెన్ థర్టీ అయినా నైటే, మిడ్ నైట్ అయినా నైటే. సో అట్లా ఆ వీడియోని అట్లా క్రియేట్ చేసి, సో నేనైతే వెళ్ళాను, వన్ థర్టీ అవుతుంది, నేను ఒక్కనే వెళ్ళాను, ఇక్కడైతే ఎవరు లేరు, అక్కడ ఎవరు వెళ్ళారు అయినా నేను అక్కడికి వెళ్ళాను. సో నేను అక్కడికి వెళ్తే ఎవరైతే లేరు, నేనైతే సాహసం చేశాను అండ్ రపాడి చేసి దమ్ దుమ్ దుప్పటికాయ అన్నట్లు ఇట్లా అయితే భయంకరంగా వీడియోలు చేసి సబ్స్క్రైబర్ని తప్పుదో పట్టిస్తుంటారు, సమాజాన్ని భయపెట్టిస్తుంటారు. యాక్చువల్గా దయ్యాలు లేవు. సో ఇట్లాంటి వీడియోలు చేసే వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి నేను స్వయంగా ఒక వ్యక్తి నాకు చెప్పాడు. వాళ్ళ ఏరియాలోనే అలా చూశారంట, ఫాలో అయ్యారంట. ఫాలో అయ్యి వాడిని అక్కడే పట్టుకొని కొట్టారంట. ఒరే నువ్వు సెవెన్ థర్టీకి వెళ్ళి నీ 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 వాచ్లో నుంచి వన్ థర్టీకి పెట్టి నీ ఇంకొక మనిషిని ముందే అక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ పరిగెత్తి అక్కడ పరిగెత్తి వన్ థర్టీకి ధైర్యంగా నేను వెళ్ళానని చెప్పి నువ్వు వీడియోలు చేసి సమాజాన్ని భయపెట్టిస్తావని చెప్పి ఆ youtuberని కొట్టారంట. ఇది జరిగిన యథార్థ సంఘటన. సో ఫ్రెండ్స్, ఇట్లా భయపెట్టించే వాళ్ళు కూడా ఉంటారు. సో మనమైతే అట్లాంటి ఫేక్ వీడియోలు చేయలేం. ఏ వీడియోనా జెన్యున్, సబ్స్క్రైబర్లు పెరిగినా పెరగకపోయినా, వ్యూస్ వచ్చినా వ్యూస్ రాకపోయినా చేసే ప్రతి వీడియో సమాజానికి కనీసం టెన్ పర్సెంట్ ఉపయోగపడిన సంతోషమే తప్ప మనమైతే అట్లాంటివి చేయము. సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సబ్స్క్రైబర్లు మరి ఆలోచించాలని చెప్తున్నాను ఈ సందర్భంగా. దయ్యాలు అనేటివి లేవు, ఎందుకంటే ఇప్పటి వరకు దయ్యాలు ఉన్నట్లు ఎక్కడ నిర్ధారణ కాలేదు. ఎక్కడన్నా ఏదైనా సంఘటన జరిగినా, ఎవరైనా రేపు గురి కాబట్టి చనిపోయినా అక్కడ మళ్ళీ ఆ దయ్యమై వాళ్ళని చంపిన సంఘటన అయితే ఎక్కడ చూడలేదు. మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదయ్యి జైలుకి వెళ్తారు వాళ్ళు. డబ్బు బడాబాబుల కొడుకులు అయితే ఇలా వెళ్ళి ఇలా వస్తారు, బీద వాళ్ళు అయితే ఎన్కౌంటర్ అవుతారు, సో అక్కడే చనిపోతారు. అంతే తప్ప దేశంలో ప్రపంచంలో ఏ ఒక్క దయ్యం కూడా ఒక్కరిని కూడా ఇప్పటి వరకు చంపలేదు. దయ్యం చంపిందని చెప్పి ఒక్క ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. దయ్యం చంపిందని చెప్పి ఏ ఒక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే డాక్టర్ ఇవ్వలేదు. ఈ దేశంలో దయ్యమే చంపిందని చెప్పి ఒక్క పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా తెలియలేదు. దయ్యమే అటాక్ చేసి చంపిందని చెప్పి దయ్యం వల్లనే అయిందని చెప్పి ఏ ఒక్క ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. సో ఇవన్నీ తెలిసి తెలియని వాళ్ళు నమ్మే వాళ్ళకే తప్ప జ్ఞానవంతులు అయితే సిల్లిగా తీసేస్తారు, కొట్టిపడేస్తారు కూడా. యాక్చువల్గా నిజం చెప్పాలంటే దయ్యం లేదు, ఉంటే ఒప్పుకుందాం, ఉన్నదాన్ని లేదు అని వాదించడం అయితే మూర్ఖత్వమే కదా. ఉన్నదా లేనిదాన్ని ఉంది అంటే మూర్ఖత్వం, ఉన్నదాన్ని ఉంది అనడం జ్ఞానం, జ్ఞానవంతం. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి మరి మరి ఇప్పటి వరకు అయితే నేను కూడా చాలా చూశాను, మీరు కూడా చూసింటారు. ఫేస్బుక్లో షేర్ అవుతుంటాయి. యూట్యూబర్స్ అయితే మరి దయ్యాల గురించి చూపించే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళైతే నైట్ సెవెన్ టు ఎయిట్ మధ్యలోనే వీడియోలు చేస్తారు. మనకేమో వాచ్ అయితే twelve thirty one o'clock చూపిస్తారు. మళ్ళీ అక్కడ ముందే మనుషుల్ని ఏర్పాటు చేస్తారు, ఒక తెల్ల చీర కట్టిస్తారు. ఆ తెల్ల చీరపై మళ్ళీ ఇట్లా వెంట్రుకలు పెట్టిస్తారు, ఇట్లా దగ్గరికి వచ్చినట్లు చూపిస్తారు. వీడియో ఏ దూరం ఉండు దూరం ఉండు అన్నట్లు యాక్టింగ్, మొత్తం యాక్టింగ్ ఇదంతా. సో ఇవన్నీ అయితే నమ్మకండి, జ్ఞానవంతంగా ఆలోచించండి. దయ్యాలు లేవు, ధైర్యంగా ధైర్యంగా ఉండండి, ఇవన్నీ ఫేక్. సో అందరు కూడా ధైర్యం ధైర్యంగా జీవించాలి, ఇవన్నీ లేవు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్లో తెలియజేయండి, నా వీడియోలు వస్తే లైక్ చేయండి. Please subscribe Samanyudi Jeevitham YouTube channel. Thank you.